పరిచయం. వారు హైదరాబాద్కి తెలుగు డిపార్ట్మెంట్కి అతిథిగా వచ్చారు. అప్పుడు నేను ఇక్కడ బిఏ విద్యార్థిగా ఉండేవాడిని. నేను తెలుగు యూనియన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అప్పుడు వారిని పరిచయం చేసే అదృష్టం నాకు కలిగింది. వారిని పరిచయం చేసిన క్షణం నుంచి నాకు వారితో మైత్రి ఏర్పడింది. మైత్రి అనలేము, ఆయన మహానుభావుడు, వారితో పరిచయం ఏర్పడింది అంతే. కానీ ఎంత నేర్చుకున్నాం వారి వల్ల, వారి మాటల వల్ల. ఎక్కడైనా పుస్తకం కనపడితే అన్నీ మర్చిపోయి ఆ పుస్తకం చదువుకుంటూ కూర్చునేవారు. ఎవరు ఏ శాస్త్రంలో కాస్త తెలుసు అంటే వారి దగ్గరికి వెళదాం, కొద్దిసేపు మాట్లాడొస్తామని. అంటే మీరు నాట్యం తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే నాట్యాన్ని గురించి మాట్లాడేవారు, సంగీతాన్ని గురించి మాట్లాడేవారు. ఒకసారి నేను ఒక జ్యోతిష్ శాస్త్ర విద్వాంసుడి దగ్గరికి పోతే జ్యోతిష్ శాస్త్రాన్ని గురించి కూడా మాట్లాడినారు. అట్లాగే అన్నీ తెలిసిన వారు, ఏమీ తెలియనట్టు ఉండేవారు. అంటే జ్ఞానం బాగా పరిపక్వమైతే ఒక వ్యక్తి అట్లా ఉంటాడు. ఆయనకు జీవితంలో ఏమి దొరికినాయి, ఏమి దొరకలేదు అన్నది ప్రశ్నే కాదు. ఈరోజు నాకు ఆనందంగా ఎందుకుందంటే, ఆయనకు చాలామంది శిష్యులు ఉన్నారు, అతి సన్నిహితులు ఉన్నారు, చాలా సంపన్నులు ఉన్నారు, ఎవరు ఆయన మీద అంత భక్తి కలిగిన వారు ఉన్నారు. ఎవరూ చేయని గొప్ప కార్యాన్ని శ్రీపాద సుబ్రహ్మణ్య శర్మ గారు చేశారు. ఎందుకంటే ఇంత గొప్ప పుస్తకాన్ని ఇట్లా ప్రచురించడం ఏ శిష్యుడు చేయలేదు ఆయన. కానీ అందరూ చాలా అందంగా మాట్లాడేవారు ఆయనతో, కానీ ఎవరూ ఏమీ చేసిన పాపాన పోలేదు. ఆయన తనకై తాను చేసుకున్న అపకారం ఏమిటంటే కడపను వదిలిపెట్టకపోవడం. ఆయనకి ఎన్నో పెద్ద ఉద్యోగాలు వచ్చాయి, చాలా ఉన్నత ఉద్యోగాలు వచ్చాయి, ఏది 6 నెలల కంటే ఎక్కువ చేయలేదు. ఎన్నో ఇన్విటేషన్స్ వచ్చాయి, మీరు ప్రొఫెసర్గా రండి, మీరు ప్రిన్సిపల్గా రండి, మీరు హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా రండి అని ఎన్నో ఆహ్వానాలు వచ్చాయి, దేనికి వెళ్ళలేదు. నేను ఒకసారి అడిగాను, మీరు ఎక్కడికి ఎందుకు వెళ్ళలేదు, అక్కడ కూర్చొని ఏం చేస్తున్నారు అని. నీకు తెలియదయ్యా, మా రెడ్లు ఉన్నారు, ఒక అరడజన్ రెడ్లు చాలు నాకు, నా జీవితం సరిపోతుంది అని. నేను ఎవరికో చేయి చాపడం ఎందుకు, ఎక్కడో పోయి ఉద్యోగం ఎందుకు, మా వాళ్ళు చాలు, ఏదో అమ్మాయి పెళ్ళుంది అంటే నేను పెళ్ళుందని చెప్తే చాలు, అన్ని వాళ్ళే చేసుకుంటారు, అంతకంటే ఏం కావాలి, నేను ఇంకా ఆర్జించి ఏం చేయాలి? ఆ ప్రేమ, ఆ అనురాగం నాకు ఎక్కడ లభిస్తాయి? ఆ ప్రేమ అనురాగాలలో ఆయన వశంబుద్ధుడైపోయి ఢిల్లీలో ఉద్యోగం వచ్చినా చేయలేదు, త్రివేంద్రంలో ఉద్యోగం వచ్చినా కొన్నాళ్లే చేశారు. ఎన్ని అద్భుతమైన పనులు చేశారు. తెలుగువారై ఉండి మలయాళ నిఘంటుగా చేశారు. విశ్వనాథ సత్యనారాయణ గారి ఏకవీరను మలయాళంలోకి అనువదించారు. వీర సావర్కర్ రాసిన మరాఠీ గ్రంథాన్ని తెలుగులోకి అనువదించారు.
తెలుగులో నుంచి కొన్ని కథల్ని మలయాళంలోకి అనువదించారు. ఇట్లా ఆయన వీర విహారం చేశారు. విశ్వవిహారం లాగా ఉంటుంది అది. విశ్వరూప ప్రదర్శనం చేశారు ఆయన భాషలు. అట్లాంటి మహానుభావుడి శత జయంతి సందర్భంగా, శత జయంతి కొద్దిగా పూర్వమే వారి పుస్తకం ప్రచురింపబడటం, ఈ కీర్తనలు రాస్తున్న రోజుల్లో వారి ఊరికి వచ్చారు. మేము ఒకసారి రేడియో స్టేషన్కి వెళ్ళాం. అప్పుడు ఈ రేడియో స్టేషన్ లేదు, వీరు ఎప్పుడు జన్మించారో కూడా తెలియదు అప్పటికి. ఆయన వచ్చారు. ఆయన వచ్చేసి ఇద్దరం రేడియో స్టేషన్కి వెళదామని వెళ్ళాం. వెళితే అక్కడ అందరూ ఆయనకు తెలిసిన వాళ్ళే. ఆయన వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఒక ఆయన కలిసి ఇక్కడ గుండప్ప వచ్చారు అని అన్నారు. అనగానే ఆయన పరుగులు పరుగున వెళ్ళి ఆ గుండప్ప వచ్చాక చూచొస్తాను, ఆ గుండప్ప ఎవరో నాకు తెలియదు. ఆయన గుండప్ప ఎవరంటే ఆయన ఈయన అనుకున్నారు, డివి గుండప్ప అనుకున్నారు. ఆయన భగవద్గీత మీద చాలా అద్భుతమైన కామెంటరీ రాశారు కన్నడంలో, అది చాలా ప్రసిద్ధం. అది రాసిన గుండప్ప అని పరిగెత్తారు. పరిగెత్తి అక్కడికి వెళ్ళి ఆయన గుండప్ప కాదు గొట్టి గుండప్ప అని అన్నారు. అంటే ఏమీ తెలియదు అని, ఆయన ఎవరో ఆర్డినరీ గుండప్ప అని. అట్లా ఆయన చాలా చమత్కారంగా మాట్లాడేవారు. ఒకసారి నేను ఒక మహానుభావుడి గురించి అడిగాను. ఆయన గొప్ప నవల రాశారండి. ఆ నవలలో సంగీతాన్ని గురించి రాశారు. సాహిత్యంలో వారికి చాలా పెద్ద పేరుంది. సంగీతం మీకు బాగా తెలుసు కదా, ఆయన చాలా గొప్పగా రాశారని అంటారు అని అన్నాను. అంటే నేను ఆ నవల చదివాను, ఆయన చాలా గొప్పవాడు, ప్రతిభావంతుడు, సందేహం లేదు. ఆ నవల గొప్పతనం ఏమంటే సంగీతం తెలిసిన వాళ్ళు అది సాహిత్యం అనుకుంటారు, సాహిత్యం తెలిసిన వాళ్ళు సంగీతం అనుకుంటారు అని అన్నాను. అట్లాగా ఆయన చాలా చమత్కారంగా మాట్లాడేవారు. ఎవరిని గురించి కటువుగా మాట్లాడేవారు కాదు. ఆయన చాలా కష్టాలు పడ్డారు, చాలా ఇబ్బందులను ఎదుర్కొన్నారు. కానీ ఎప్పుడూ ఎవరి మీద ఒక కటువైన వాక్యం అనేవారు కాదు. ఇంత ప్రతిభావంతుడికి ఎంత సత్కారం జరగాలి, జరగలేదు అంటే దానికి ఆయన కూడా కొంత కారణం, ఆయన వైరాగ్యము కొంత కారణం. ఆయన జీవితంలో సాహిత్య కృషి చేసిన పండితుడు కవి కంటే గొప్ప సాధకుడు ఆయన. ఆయనకు ఈ ఆధ్యాత్మిక సాధన ఎక్కువ. నిరంతరము మంత్రజపం చేస్తుండేవారు ఆయన, నిరంతరము ఆంతరంలో. అదొక బంభరనాదంలాగా ఉండేది ఆయనకు అంతే. అందులో ఆయన శ్రీ వైష్ణవుడు కదా, ఎంత కాదన్నా శ్రీ వైష్ణవులకి భక్తి ప్రపత్తి ఎక్కడో ఉంటుంది. వాళ్ళు నాస్తికులు అవుతారు, కానీ కావడం చాలా కష్టం నాస్తికుడు కావడం. అట్లా ఆయన కుటుంబంలో పెద్ద పండిత కుటుంబంలో జన్మించారు. భార్య చాలా విద్వాంసురాలు.
ఆయన తండ్రి గొప్ప విద్వాంసుడు, తల్లి విద్వాంసురాలు, కవయిత్రి. ఆయనకు దాదాపు మేనమామ, వరుసకు మేనమామ అయిన రాళ్లపల్లి వెంకట శర్మ గారి సాంగత్యం ఉండేది. ఆయన క్లాస్మేట్స్ ఎవరు? చలమచర్ల రంగాచార్యులు గారు, కప్పగంతుల లక్ష్మీశాస్త్రి గారు, కేశవపంతుల నరసింహశాస్త్రి గారు, కెఎస్ సుదర్శనాచార్యులు గారు. వీళ్ళందరూ ఆ తర్వాతి కాలంలో మహాపండితులుగా కీర్తి పొందిన వారంతా ఆయన క్లాస్మేట్స్. వీళ్ళందరూ అరే అరే అనుకునేవారు. ఒకసారి నేను లక్ష్మీశాస్త్రి గారిని అడిగాను, మీరు నారాయణాచార్యులు గారిని ఎరుగుదురు కదా, మీకు సహాధ్యాయి అన్నారంటే, వాడు అసాధ్యుడబ్బా అని అన్నాడు ఆయన. అని నారాయణ ఏదో పద్యం రాసేవాడు. మేము చదువుకునే రోజుల్లో ఇంత దీర్ఘ సమాసం ఉండేది. నేను ఏమిరా నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఇది అంటే నాకు తెలియదు అట్లా వచ్చింది అనేవాడు. అదేదో ప్రభేదిరే ప్రాక్తన జన్మ విద్య, ఈ జన్మలో సాధించింది కాదు అన్నారు ఆయన లక్ష్మణశాస్త్రి గారు. ఆయనే తిరుమల రామచంద్ర గారు ఆయన క్లాస్మేటు. వీళ్ళందరూ ఒకే సంవత్సరంలో తిరుపతిలో ఓరియంటల్ కళాశాలలో విద్యార్థులుగా ఉన్నారు. వాళ్ళ గురువుల కథనే ఏమనాలి మరి? వీళ్ళందరూ క్లాస్లో కూర్చుంటే ఎవడు పాఠం చెప్పాలి? అంత గొప్ప పాంగత్యంతో అంత గొప్ప ఆభిజాత్యం కలిగిన ఈ మహానుభావుడి శతజయంతి సందర్భంలో నేను ఎట్లాగో మధ్యాహ్నం మాట్లాడాలి వారిని గురించి. అప్పుడు నాకు కలిగిన పరిచయాన్ని మీకు విన్నవిస్తాను. నాకు ఒక విశేషం ఏం జరిగిందంటే, మా నాగపద్మిని గారు నేను వరంగల్లో ఉద్యోగంలో ఉండగా అక్కడికి రేడియోలో ప్రోగ్రామ్ ఆఫీసర్, ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్గా పనిచేయడానికి వచ్చారు ట్రాన్స్ఫర్ మీద. వారు అప్పుడు వారి దగ్గర ఒక పుస్తకం చూశాను నేను, శివకరుణామృతం. వారి నాన్నగారు రాసింది, నారాయణాచార్యులు గారు రాసిన శివకరుణామృతం. అది శివకరుణామృతం మా నాన్నగారిదేనా కాదా అన్న సందేహం వచ్చింది వారికి. ఎందుకంటే అది చాలా కాలం, దానికి ఒక కథ ఉంది, అదంతా మధ్యాహ్నం చెప్తాను నేను. అయితే నేను దాంట్లోంచి అది తీసి ఇది మీ నాన్నగారు రాసిందే అని చెప్పాను. ఎందుకంటే నాకు దాంట్లో నా చిన్నప్పుడే 2-3 శ్లోకాలు వచ్చు, అవి ఉన్నాయా లేవా అని చూశాను, ఉన్నాయా శ్లోకాలు, అయితే ఇది వారిదే అని చెప్పాను. దాన్ని ఎడిట్ చేసే భాగ్యం నాకు కలిగింది. ఆ పుస్తకాన్ని గురించి, వారిని గురించి నేను మధ్యాహ్నం మీతో కాస్త ముచ్చటిస్తాను. ఇప్పుడు సుదీర్ఘమైన ఉపన్యాసం చేయను. మహానుభావులు కవితా ప్రసాద్ గారు, ఆకెళ్ల మల్లికార్జున శర్మ గారు వంటి మహానుభావులు విద్వాంసులు ఉండగా నేనేం మాట్లాడేది లేదు. ఇట్లా అజ్ఞానాన్ని ప్రదర్శించమని అప్పుడప్పుడు మిమ్మల్ని పిలుస్తుంటారు. నేను ఏం మాట్లాడినా మీరు క్షమించాలి. మళ్ళీ మధ్యాహ్నం మీతో కొంతసేపు వారిని గురించి ముచ్చటిస్తాను.
ఆచార్య లక్ష్మణమూర్తి గారు ఈ సభకి రావడం ఒక సభకి నిండుతనాన్ని సంపాదింపజేసింది. వారికి మరలా ఒకసారి నేను అద్భుతమైనటువంటి ఉపన్యాసాన్ని ఇచ్చి చాలా అమూల్యమైనటువంటి విషయాల్ని వారు చెప్పారు. పుట్టపర్తి వారితో వారికి ఉన్నటువంటి సాన్నిహిత్యం గురించి కూడా మనం చాలా విన్నాము. అది కూడా మాకు చాలా ఆనందాన్ని కలిగింపజేసింది. వారికి సంస్థ పక్షాన ధన్యవాదాలు తెలుపుతూ ఈ సందర్భంగా ఈ గ్రంథం ఈ రోజు ఆవిష్కారానికి నోచుకోవడానికి ప్రధాన కారణమైనటువంటి మరొక మహానుభావులను కూడా ఈరోజు మనం తలుచుకోవాలి. అధికార భాషా సంఘం అధ్యక్షులు మండలి బుద్ధప్రసాద్ గారు ఒకసారి అప్పుడప్పుడు మా సంస్థకి వచ్చి మా మీద కొంత కరుణ చూపిస్తూ ఉంటారు. ఆయన కరుణ అని ఎందుకన్నానంటే, బాబు ఈ గ్రంథం ముద్రిస్తే బాగుంటుంది, ఈ పని మీరు చేస్తే బాగుంటుంది అంటే అదొక ఉత్సాహం మాలో కలిగి వెంటనే ఆ కార్యక్రమాన్ని మేము అమలు చేసేవాళ్ళం. అసలు ఈరోజు మా సంస్థ ప్రతిష్ట మరింత పెరిగింది అంటే ఈ గ్రంథాన్ని ప్రచురించినందువల్ల. అందుకు చాలా ప్రధాన కారణం బుద్ధప్రసాద్ గారు. వారికి చాలా సాహిత్యం పట్ల ఎంతో అభిమానం, పుట్టపర్తి వారి పట్ల ఎంతో అభిమానం. వారు వచ్చి ఈ గ్రంథాన్ని మీరు చెయ్యాలి అనేటప్పటికీ అప్పటికి ఇంకా 2-3 నెలల టైం ఉందంటే ఈ శత జయంతి ఉత్సవం పూర్తి కావడానికి. వెంటనే వారు అనడం మా మరుసటి రోజే మల్లికార్జున శర్మ గారు మరి అంటే ఇదంతా దైవ కల్పన అనడానికి ఎందుకు చెప్తున్నానంటే, కొమాండూరి శేషాద్రి గారు అమెరికాలో ఉన్నారు. ఆయన ఒక సన్మానం తీసుకోవడానికి, విశాఖపట్నంలో సన్మానం తీసుకోవడానికి ఇండియా వచ్చారు. ఆయన అమెరికాలో ఉన్నారు కదా, మరి వారితో సంప్రదించి ఈ పని చేయాలి కదా, వారు మాత్రమే చేయగలరు అని చెప్పి ఆకిలి వారు చెప్తున్నారు. వారు అమెరికాలో ఉన్నారు. ఎట్లా అని మేము ఆలోచిస్తుంటే ఈ రోజు ఉదయమే అమెరికా నుంచి వచ్చారు అని వార్త తెలిసింది ఆ సన్మానం తీసుకోవడానికి. వెంటనే ఇంకా పాపం ఆయన ఆ విమానం అందులోనే ఉన్నారు ఆయన ఆ శ్రమలో. వెంటనే అయ్యా మధ్యాహ్నం మీటింగ్ మళ్ళా రేపు మీరు విశాఖపట్నం వెళ్ళిపోతారు, మేము మీరుండగానే అన్ని ఫైనలైజ్, మీరు ఉండగానే అన్ని పనులు అయిపోవాలి, ఒక్కరోజు అయిపోవాలి. ఎంతనే మాకు స్వార్థం అంటే వారు మధ్యాహ్నం రావడం కాదు, ఈ టైటిల్ పేజీ కూడా వారు ఉండగానే ఫిక్స్ చేశాం. మళ్ళీ నాకు ఎక్కడ దొరుకుతారు, ఆఖరి వారు ఉన్నారు, టైటిల్ పేజీతో సహా మొత్తం అంతా కూడా ఆ గంటలో మేమంతా చేసాం. మేము దీనికంతా కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమం ఇది ఒక దైవ కల్పనే తప్ప, వారి ఆశీస్సులే తప్ప ఇందులో మేము చేసింది ఏమీ లేదని చెప్పి మాకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. కొమాండూరి గారు అమెరికాలో ఉండి కూడా, ఎందుకంటే ఈ సాహిత్యం, ఈ ఛందస్సు, ఈ వ్యాకరణం, ఈ ప్రయోగాలు పరిచయం ఉన్నవాళ్లే ఈ పని చేయగలరు. కాబట్టి వారు చాలా శ్రమ తీసుకుని చేశారు. మండలి బుద్ధప్రసాద్ గారికి కూడా ఈ సందర్భంగా సంస్థ పక్షాన నేను ధన్యవాదాలు తెలుపుతూ కొమాండూరి శేషాద్రి గారు పంపించినటువంటి ఒక సందేశం చదివి వినిపిస్తాను.
Respected Doctor Sripad garu, namaste. I have received your kind invitation and thank you. I am sorry I could not meet to attend the said function as I am in USA. Yet I wish your function a grand success. Saraswati Putra Sri Puttaparthi Narayanacharya is a illustrious personality endowed with multifaceted talents which are ever remembered as the all-time greats. He rendered a lot and his enormous service to literature and music is unmeasurable. Apart from the major and popular minor ragas, he unearthed nearly 100 ragas and set kirtanas and displayed his skill abundantly. His kritis have a charm, content, spirituality and unfathomable dexterity. Veteran Puttaparthi enthralled the South for some time as an accomplished vocalist and received several encomiums. He is to be hailed as a major composer in the post-Tyagaraja period. The maestro is to be remembered by the posterity for his disciplined love of liturgical and musical virtues and devoted ambience on the Lord of his choice. He composed with abiding passion and inward drive override what the song demanded. After examining his monumental compositions, I strongly adhere him as the significant and hailed him as Panduranga Bhavodvega Vageya Gana Chatura, Gana Chatura. I am so fortunate and personified to edit his 1000 compositions brought by you. Much is to be done to show his scholastic, spiritual and significant wealth he has left for our music fraternity. We are to take up his masterful and illuminating kritis for teaching and performing circuits, at least from now, as an honorary project. <coughs> Thanking you. Commando Seshadri, 28 March 2014, Virginia, USA. 15th నాడు ఇంకొక మెయిల్ కూడా వచ్చింది, అది కూడా 15th డేట్లో. రెస్పెక్టెడ్ డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు, నమస్తే. Received your invitation. Really it is an interesting thing to note the Vishwarupam of Saraswati Putra Puttaparthi Narayanacharya as a mighty composer in the last century for his invaluable addition of more than 3000 kritis to the repertoire of Carnatic music. I am too fortunate to edit those gems, flourishing with the innate sweetness, dexterity, musicological propriety, and vast vocabulary well equipped in high esteem. He would be remembered forever as a masterful personality and guiding star for the posterity. I request our co-musicians to tinkle these kirtanas in concert. I wish your function a grand success. Convey my respects to the dignitaries participating in the program and seminar. Yours sincerely, Commando Seshadri, Camp, Virginia, US, 15th March 2000.
ఒకటి, వారి మనసంతా కూడా అమెరికాలో ఉన్న వారి మనసంతా కూడా ఇక్కడే ఉంది. వారి సందేశాన్ని చదివి వినిపించమని వారు అన్నారు. నేను చదివి వినిపించాను. వారికి సంస్థ పక్షాన, ఈ సభ పక్షాన కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. తరువాత ప్రసంగానికంటే ముందు ఈ సభలో ఇద్దరు మహానుభావులు ఉన్నారు. ఒకరు సిహెచ్ శివరామకృష్ణ శర్మ గారని, ఆయన సంస్కృతంలో ఆంధ్రంలో చాలా కృషి చేసిన వ్యక్తి. ప్రధానంగా వైదిక సాహిత్యంలో ఆయన ఇప్పుడు చాలా కృషి చేస్తున్నారు. ఒకటి. రెండు, నరేష్ కుమార్ గారు అని చెప్పి ఆయన ఉద్యోగరీత్యా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, ఆయన R&Dలో. ఆయన ఈ సంస్థ మ్యాన్స్క్రిప్ట్, మన సాహిత్యం, మన ఇది ఆయన్ని తరిపితే వందల కొలది వేల కొలది విషయాలు బయటకు వస్తూ ఉంటాయి ఈ చరిత్ర వీటి గురించి. వారితో గంటల తరబడి కూడా ఒక ఎన్నో విషయాలు అంత సమయం అనిపించదు మనకి. వారిద్దరినీ కూడా సంస్థ పక్షాన సన్మానం చేయాలని సంస్థ భావిస్తోంది. ఆచార్య లక్ష్మణమూర్తి గారిని ఆ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా నేను కోరుతున్నాను.